నా భక్తులు నశించరు, నా భక్తులను పాపములు అంటవు, నా భక్తుడు నాశం పొందడు. అటువంటి భక్తుని ఎవడు నిందించినో వాడు దేవదేవుని నిందించిన వాడగును. ఎవడు భక్తితో నా భక్తుని ఆరాధించినో వాడు నన్ను పూజించిన వాడగును. ఆకు, పువ్వు, పండు, నీరు అను వస్తువులను ఎవరు నా పూజ నిమిత్తంగా అర్పింతురో అట్టివారు నాకు ప్రియమైన భక్తులుగా ఇష్టలు. నేను మొట్టమొదట ప్రపంచానికి పరమేశ్వరి యొక్క బ్రహ్మను సృజించాను. అతనికి నా నుండి బయలువెడలిన వేదములను అప్పగించి తిని. నేను సమస్త యోగులకు నాశరహితుడైన గురువును, ధర్మాత్ములను కాపాడువాడను, వేద శత్రువులను సంహరించువాడను నేనే. ఈ లోకంలో యోగులకు సంసార బంధం నుండి విముక్తి కలిగించువాడను, సంసారానికి కారణభూతుడను, సంసార బంధం లేనివాడను నేనే. నేనే సంహరించువాడను, సృజించువాడను, రక్షించువాడను కూడా. మాయా అనేది నా యొక్క శక్తి. ఈ మాయ లోకాలను మోహింపచేయును. నా యొక్క పరాశక్తియే విద్య అని కీర్తించబడుచున్నది. యోగుల యొక్క హృదయమందున్న వాడనై ఆ మాయను నశింపచేయుచున్నాను. నేనే అన్ని శక్తుల యొక్క ప్రవర్తకుడను, నివర్తింపచేయువాడను కూడా. అన్ని శక్తులకు ఆధారమైన వాడను, అమృతానికి స్థానమైన వాడను. అన్నింటి యందు నిండి ఉన్న ఒక్క శక్తియే సమస్త ప్రపంచాన్ని నిర్మిస్తు నిర్మిస్తున్నది. బ్రహ్మ యొక్క రూపం ధరించి నా స్వరూపం కలదై నన్నాశ్రయించి ఆ శక్తి పనిచేస్తుంది. మరొక విశాలమైన నా శక్తి లోకాన్ని స్థాపించును. అనంతుడు, జగన్నాథుడు, జగన్మయుడు ఒక నారాయణ రూపం కలదై ఆ పని చేయును. మూడవదైన నా గొప్ప శక్తి సమస్త విశ్వాన్ని లయింపచేయును. అది తమోగుణ ప్రధానమై కాలనామకమైన రుద్రరూపిణి అయి ఉండును. కొందరు నన్ను ధ్యానంతో దర్శిస్తారు, మరికొందరు జ్ఞాన మార్గంతో చూస్తారు, ఇతరులు భక్తి యోగంతో, కొందరు కర్మయోగంతో నన్ను సాక్షాత్కరించుకుంటారు. అన్ని విధాల భక్తులలోనూ జ్ఞాన మార్గంతో ఎల్లప్పుడూ నన్ను ఆరాధించేవాడే నాకు మిక్కిలి ప్రియమైన వాడు. విష్ణువుకు భక్తులైన ఇతరులు కూడా నన్ను ఆరాధించినట్లయిన వారు కూడా నన్ను చేరుకుంటారు, మరలా జన్మ పరంపరను పొందరు. ప్రధాన పురుష స్వరూపమైన ఈ సమస్త విశ్వము నా చేత వ్యాపింప చేయబడ్డది. మనస్సు అనేది నాయందే నిలిచి ఉన్నది. ఓ బ్రాహ్మణులారా, సమస్త లోకానికి నేను ప్రేరణ కలిగిస్తున్నాను. దీన్ని తెలిసిన వాడు అమృత స్వరూపుడగును. స్వభావం చేతనే ప్రవర్తిస్తున్న ఈ సమస్తాన్ని నేను చూస్తున్నాను. శాస్త్రంలో ఎందు పండితుల చేత మాయామయుడని, యోగి అని చెప్పబడి నేను స్వయంగా భగవంతుడగు మహాయోగేశ్వర రూపుడను. సమస్త తత్వాల యొక్క గొప్పతనం పరమేశ్వరి యొక్క శ్రేష్టత్వం వలన భగవంతుడగు బ్రహ్మ మహాబ్రహ్మమయుడని అమలుడని చెప్పబడుతున్నాడు. ఎవడైతే నన్ను ఈ విధంగా మహాయోగేశ్వరేశ్వరుడని తెలుసుకున్నో వాడు నిర్ నిర్వికల్ప యోగంతో కూడుకున్నట్లు సందేహం లేదు. మిక్కిలి రహస్యమైన అన్ని వేదముల యందు నిర్ధారించబడిన ఈ జ్ఞానం నిర్మల మనసు కలవాడు, ధర్మ స్వభావుడు, ఆహితాగ్ని అగువానికి ఉపదేశించబడింది. యోగులకు పరమేశ్వరుడగు శంకర భగవానుడు ఇంతవరకు చెప్పి తన పరమేశ్వర్యమును ప్రదర్శిస్తూ నృత్యం చే చేసెను. తేజోనిధి అయిన ఈశ్వరుని ఆకాశమును నృత్యం చేయుచుండగా విష్ణువుతో కలిసి దేవతలు, జితేంద్రియులైన యోగులు, యోగతత్వం చక్కగా తెలిసిన వారు చూచిరి. జీవుడు ఏ శివుని పాదపద్మాలు స్మరించి అజ్ఞానం వలన కలుగు భయాన్ని తొలగించుకొనునో అట్టి భూతేశుడు నృత్యం చేయుచుండగా వారందరూ చూడగలిగిరి. నిద్రను వీడి ప్రాణాయామ పరాయణులై ఇంద్రియ నిగ్రహం అలవర్చుకొని భక్తి కలిగిన వారు మాత్రమే జ్యోతి స్వరూపుడైన మహాయోగేశ్వరుని చూడగలరు. భక్తవత్సలుడు శివుడు ప్రసన్నుడైతే జీవులను త్వరగా అజ్ఞానం నుండి విడిపించును. ఇట్లు అజ్ఞానాన్ని తొలగించి రుద్రుని ఆకాశమున చూచిరి. ఆ పరమరుద్రుడు వేయి శిరంలో వేయి చేతులు కలవాడు, జటాధారి, అర్ధచంద్రుని శిరమున ఆభరణముగా కలవాడు, వ్యాఘ్రచర్మం ధరించువాడు, పొడవైన చేతిలో శూలం ధరించువాడు, దండపాణి, వేదత్రయాన్ని నేత్రములుగా కలవాడు, సూర్యచంద్రాగ్నుల నేత్రములుగా కలవారు, సకల బ్రహ్మాండాన్ని తన తే తేజస్సుతో అధిష్ఠించి ఉన్నవాడు, దంష్ట్రులతో భయంకరమైన వక్త్రం కలవాడు, ఇతరులచే ఉడింపబడనివాడు, కోటి సూర్యులతో సమానమగు కాంతి కలవాడు, అగ్నిజ్వాలలు సృజించి అఖిల జగత్తును దహించువాడు, సకల జగత్తును సృజించువాడు ఈశ్వరుని నృత్యం చేయుచుండగా చూచిరి. ఆ పరమేశ్వరుడు మహాదేవుడు, మహాయోగ స్వరూపుడు, దేవతలకు కూడా దేవుడు, పశుపతి, నిఖిల జగత్శాసకుడు, ఆనందరూపుడు, జ్యోతిస్వరూపుడు, నాశం లేనివాడు, ధనువు ధరించినవాడు, విశాల నేత్రుడు, సంసార వ్యాధిగ్రస్తులకు దివ్యౌషధం, కాలస్వరూపుడు, యమునికి యముడు, దేవదేవుడు, మహేశ్వరుడు, ఉమాపతి, విశాల నేత్రుడు, యోగరూపుడు, పరమానంద రూపుడు, జ్ఞాన వైరాగ్య నిలయుడు, జ్ఞానయోగమును శరీరముగా కలవాడు, సనాతనుడు, ఉత్పత్తి నాశం లేని ఐశ్వర్య వైభవములు కలవాడు, ధర్మానికి ఆధారభూతుడు, అందరాని వాడు, మహేంద్ర ఉపేంద్రాదులతో మహర్షి గణములతో నమస్కరింపబడువాడు, యోగుల హృదయాల్లో నివసించువాడు, యోగమాయచే ఆవరించబడి ఉన్నవాడు, జగత్ కారణభూతుడు, ఆద్యంతములు లేని శ్రీమన్నారాయణుడు క్షణంలో ఈశ్వరునిలో ఐక్యం పొందుటకు బ్రహ్మవాదులైన ఋషులు చూడగలిగిరి. నారాయణ స్వరూపుడైన పరమేశ్వరుని చూసిన బ్రహ్మవాదులు తమను తాము కృతార్థులుగా తలచిరి. సనత్కుమారుడు, సనకుడు, భృగువు, సనాతనుడు, సనందనుడు, రుద్రుడు, అంగీరసుడు, వామదేవుడు, శుక్రుడు, అత్రి, కపిల, మరీచి మహర్షులందరూ జగచ్ఛాసకుడు రుద్రు అగుడు రుద్రుని వామభాగమున నారాయణ్ణి నివసించి ఉన్న స్వరూపాన్ని చూసి హృదయాన్ని నిలుపుకుని ధ్యానం చేసి శిరస్సుతో ప్రణమిల్లి తమ శిరముల యందు దోసిలొగ్గి ఓంకారం ఉచ్చరించి హృదయాన్ని నివసించి ఉన్న ఆదిదేవుని సాక్షాత్కరించుకుని పరిపూర్ణ అందం నిండిన మనసు కలవారి వేదమయములకు వాక్కులతో, ఓ దేవదేవ, తామొక్కరే ఈశ్వరులు, పురాణ పురుషులు, ప్రాణేశ్వరులు, అనంతయోగ స్వరూపులు, సకల జగత్ సృష్టి నీ నుండి జరిగినది. అందరికీ ఆత్మ నీవే, నీవు పరమాణు రూపుడవు. సత్పురుషులు నిన్ను పెద్దవాడి కంటే పెద్దవానిగా, చిన్నవాడి కంటే చిన్నవానిగా చెబుతారు. సకల జగత్తునకు అంతరాత్మ పురాణ పురుషుడకు హిరణ్యగర్భుడు నీ వల్ల పుట్టెను. నీ చేత సృజించబడగా పుట్టిన ఆ బ్రహ్మ విధిని అనుసరించి సకల జగత్తును సృజించెను. సకల వేదములు నీ వల్లనే వెలువడ్డవి. ఆ వేదములు ప్రళయకాలమున నీలోనే నిలిచెను. జగత్కారణభూతుడవు. మా హృదయాల్లో అధివసించి ఉన్న నృత్యం చేయుచున్న నిన్ను చూస్తున్నాము. సకల బ్రహ్మచక్రమును తామే తిప్పుచున్నారు.
తాము పరమ మాయావులు, సకల ప్రపంచానికి ఏకమాత్ర అధినాయకులు. నిన్ను శరణు పొంది నమస్కరిస్తున్నాము. యోగరూపుడవు, చిత్పతివి, దివ్య నృత్యమును చేయుచున్న నిన్ను పరమాకాశ మధ్యమున చూచున్నాము. నీ మహిమను స్మరిస్తున్నాము. నిన్ను చెప్పు ముక్తి బీజం ఓంకారం. ప్రకృతిలో రహస్యంగా నివసించువాడవు, నాశం లేనివాడవు. అన్ని వేదంలో నిన్ను స్తుతించుచున్నవి. దోషరహితుల ఋషులు నిన్ను నమస్కరిస్తున్నారు. పలు శాఖలు కలది అనంతమగు ఒకే వేదం నిన్నొక్కనే ఒకే రూపు కలవానిగా బోధిస్తున్నది. తెలియదగిన నిన్ను శరణు వేడిన వారికి మాత్రమే శాశ్వతముగా శాంతి లభించును. నీవే ఈశ్వరుడివి, ఆదిలేని వాడవు, తేజోరాశివి, బ్రహ్మవు, విశ్వరూపుడవు, పరమేష్ఠివి, నిత్యముక్తుడవు, నీ ఒక్కడవే రుద్రుడవు. విశ్వాన్ని సృజించుచున్నావు, విశ్వరూపుడవై ఆ విశ్వాన్ని పాలిస్తున్నావు. ప్రళయకాలాన సకల ప్రపంచం నీలోనే లీనమగును. నిన్ను శరణు పొందిన మేము నీకు నమస్కరిస్తున్నాము. తమను అద్వితీయునుగా, కవిగా, అద్వితీయ రుద్రునిగా, సకల ప్రాణభూతునిగా, బ్రహ్మగా, హరిగా, అగ్నిగా, ఈశ్వరునిగా, ఇంద్రునిగా, మృత్యువుగా, వాయువుగా, సర్వవ్యాపకునిగా, సర్వ సర్వమును ధరించువానిగా, సూర్యునిగా, బహురూపునిగా చెప్పుచుందరు. నీవు సనాతనుడవు, నీవే పురుషోత్తముడవు, నీవే విష్ణువు, నీవే బ్రహ్మవు, నీవే రుద్రుడవు, అధీశ్వరుడవు, నీవే విశ్వానికి మూలం, నీవే ప్రకృతివి, నీవే ప్రతిష్ఠ సర్వేశ్వరుడవు, పరమేశ్వరుడవు నీవే. నీవొక్కడవే పురాణ పురుషుడవు. నీవు అవ్యయుడు అవ్యయుడవు, పరిశుద్ధుడవు, ఏకరూపుడవు, అనగా మార్పు లేనివాడవు. నీ రూపం మా బుద్ధికి అందదు. యోగేశ్వరుడవు, రుద్రుడవు, అనంత శక్తివి, పరమాధారభూతుడవు, పవిత్రుడవగు నిన్ను శరణు కోరి మేమందరం నమస్కరిస్తున్నాము. మా ఎడ ప్రసన్నుడవు కమ్ము. నీ పాదపద్మాలు స్మరించడం వల్ల సకల సంసార బీజములు నశించును. మనసు నిగ్రహించుకుని శరీరాన్ని వశపరుచుకుని ఏకమాత్ర ఈశుడవగ నిన్ను ప్రసన్నుని చేసుకొనుచున్నాము అని స్తోత్రం చేసిరి. అంతట మునుల స్తోత్రం విన్న జటాజూ జటాజూటుధారి జ్ఞానాది షాడ్గుణ్యయుక్తుడు మహాదేవుడు విశ్వరూపాన్ని ఉపసంహరించి సహజ రూపునిగా నిలిచెను. భూత భవేశ్యు భవ్యేశుని నారాయణుని ఎప్పటి వలె ఉన్నవాణ్ణి చూసిన మునులు ఆశ్చర్యంతో, భగవన్ భూత భవ్యేశ, సత్యధర్మాలు సంరక్షించువాడని విశ్వరూపం చూసి పరమానందం పొందితిమి. మీ అనుగ్రహం వలన పరిశుద్ధుడవు, పరుడవు, పరమేశ్వరుడవు నీయందు అనన్యమగు భక్తి ఏర్పడ్డది. ఇప్పుడు నీ మహత్యం నిత్యం యథార్థమగు వైభవం వినగోరుచున్నాము అని పలికిరి. యోగసిద్ధిని ప్రసాదించు శంకరుడు ఆ యోగుల మాటలు విని శ్రీ మహావిష్ణువును చూసి గంభీరమగు వాక్కులతో, ఓ ఋషులారా, వేద విధులు మాత్రమే తెలియ పరమేశ్వరుని యథార్థమగు ప్రభావం చెప్పెదను వినుడు. నేనొక్కడిని అన్ని లోకాలను సృజించువాడను, రక్షించువాడను. నేనొక్కడిని సకల లోకాలను సంహరించువాడను. నేను అన్ని వస్తువులకు అంతర్యామిని, జనకుడను. నాలోని సకల వస్తువులు ఆది మధ్యాంతములో ఉండును. నాకు ఇతరమేది ఆధారం కాదు. ఇప్పుడు మీరందరూ చూచినది అద్భుతమగు నా విశ్వరూపం. ఇది కేవలం నాకు ప్రతీకగా నా మాయతో చూపితిని. నా క్రియాశక్తి చే సకల జగత్తును ప్రేరేపించును. ఈ సకల ప్రపంచాన్ని నడిపించు అనుసరింపచేయు కాలాన్ని నేనే. ఈ సకల జగత్తును ఏకాంశతో సృజించెదను, అట్లే ఒకే అంశతో సంహరించెదను.
ఇట్లు సృష్టి సంహార అవస్థలు రెండూ నావే. మాయాతత్వాన్ని ప్రవర్తింపచేయి నేను సృష్టి ప్రారంభాన ప్రకృతి పురుషులను క్షోభింపచేయుదును, ప్రేరేపించెదను. ఇట్లు పరస్పరం ప్రకృతి పురుషుల సంయోగం వల్ల ప్రపంచం పుట్టును. ప్రకృతి నుండి మహత్తత్వం, మహత్తత్వం నుండి అహంకారం, ఇట్లు ఈ క్రమం అనుసరించి నా తేజస్సే జగద్రూపంగా విస్తరించును. సర్వ జగత్తుకు సాక్షిభూతుడు, కాలచక్ర ప్రవర్తకుడు, హిరణ్యగర్భుడు ఒక మార్తాండు సూర్యుడు కూడా నా దేహం నుండి పుట్టినవాడే. కల్పాది యందు నా నుండి వెలువడ్డ నాలుగు వేదములను కూడా ఇచ్చి తిని. నా భావంతో ప్రేరేపించబడి చతుర్ముఖుడై హిరణ్యగర్భుడు నా దివ్యైశ్వర్యాన్ని ధరించి సకల లోకాలను సృజించును. సకల ప్రాణులను అంతం చేయు కాలస్వరూపుడగు రుద్రుడు నా ఆజ్ఞతోనే సంహరింపచేయును. అగ్నిహోత్రుడు కూడా నా ఆజ్ఞతోనే హవ్యమును దేవతలకు, కవ్యమును పితృదేవతలకు అందజేయును. తన కాంతితో అన్ని వైపులా ప్రకాశింపచేయుచు వర్షాన్ని అందించు సూర్యభగవానుడు కూడా నా ఆజ్ఞతోనే ప్రవర్తిస్తున్నాడు. మూడు లోకాలను పాలించు సకల దేవతాధిపతి యొక్క ఇంద్రుడు నా ఆజ్ఞతోనే యజ్ఞం చేయవారికి ఫలంనిస్తున్నాడు. పాపులను శాసించు యముడు కూడా నా ఆజ్ఞనే పాలిస్తున్నాడు. విఘ్నకారకుడు సర్వ జగత్పూజ్యుడు ఒక వినాయకుడు కూడా నా ఆజ్ఞతో ధర్మాన్ని కాపాడుతున్నాడు. ప్రజాపతులకు మరీచ్యాది మహర్షులు కూడా పరమాత్మ ఆజ్ఞతోనే పలు లోకాలు సృజిస్తున్నారు. శ్రీమన్నారాయణ పత్ని యొక్క శ్రీదేవి అన్ని ప్రాణులకు పుష్కలముగా సంపదనిచ్చినది నా అనుగ్రహంతోనే ప్రవర్తిస్తున్నది. సకల జీవులకు విస్తృతంగా వాక్కును ప్రసాదించు సరస్వతి కూడా ఈశ్వరాజ్ఞచే ప్రేరేపించబడియే ప్రవర్తిస్తున్నది. పరమదేవి బ్రహ్మ విద్యాప్రదాయిని అగు పార్వతీదేవి అఖిల జనులచే ధ్యానించబడినది, నా వచనం అనుసరించినది. ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, సప్త మరుతులు, అశ్విని దేవతలు, ఇతర దేవతలందరూ నా ఆజ్ఞతోనే ప్రవర్తిస్తున్నారు. గరుడ, గంధర్వ, వృక్ష, సిద్ధ, సాధ్య, చారణ్య చారణ, యక్ష, రాక్షస, పిశాచాలు కూడా స్వయంభూ శాసనాన్ని నిలిచేవారే. కళాకాష్ట ముహూర్త నిమేష దిన రాత్రి ఋతుపక్ష మాసములన్నీ ప్రజాపతి శాసనాన్నే ప్రవర్తిస్తున్నవి. యుగములు మన్వంతరములు నా ఆజ్ఞలోనే నిలుస్తున్నవి. పరపరార్థములు అట్లే ఇతర కాలభేదములు జరాయుజ అండజ స్వేదజ ఉద్భిజములను నాలుగు విధములకు ప్రాణులు స్థావర జంగమములు పరమాత్మ ఆజ్ఞతోనే ప్రవర్తిస్తున్నవి. పాతాళాది సకల లోకంలో అఖిల బ్రహ్మాండాలు స్వయంభూ శాసనంలోనే నిలు నిలుస్తున్నవి. అఖిల పదార్థాలతో కూడి ఉన్న అతీత బ్రహ్మాండములు కూడా నా ఆజ్ఞతోనే ప్రవర్తిస్తున్నవి. భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, తామస అహంకారం ఆది ప్రకృతి ఇవన్నీ నా ఆజ్ఞతోనే ప్రవర్తిస్తున్నవి. సకల జగత్కారణము సర్వప్రాణంలో మోహింపచేయు మాయ కూడా ఎల్లప్పుడూ ఈశ్వరాజ్ఞతో ప్రవర్తించును. ఇంతగా చెప్పనేలా ఈ జగత్తంతా నా శక్తి స్వరూపమే, నా చేతనే ప్రేరేపించబడను, నాలోనే లీనమగను. నేను భగవంతుడను, ఈశ్వరుడను, స్వయం ప్రకాశ రూపుడను, సనాతనుడను, పరమాత్మను, పరబ్రహ్మను. నాకంటే భిన్నం మరి ఒకటి లేదు. ఇట్లు ఈ పరమజ్ఞానాన్ని మీకు తెలిపితిని అని ఈశ్వరుడు వారికి ఉపదేశమొసగెను. ఓం శాంతి శాంతి శాంతి.